పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. రీడర్స్ కూడా లైబ్రరీకి వచ్చి చదువుకునేటువంటి వారందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా మనందరికీ ఏం ఉన్నా లేకున్నా తిండి, బట్ట, గూడు, తర్వాత విద్య అనేది చాలా అవసరం. ఉండడానికి ఇల్లు ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, తర్వాత తినడానికి కడుపు నిండా భోజనం ఉండాలి, తర్వాత ఉపాధి ఉండాలి. ఆ ఉపాధిలో ఎలాంటి ఉపాధి ఉండాలి అన్నప్పుడు రోజువారీ కూలీగా కాకుండా ఒక ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి చదువుకొని జ్ఞానాన్ని పెంచుకుంటే ఖచ్చితంగా ఉపాధి అనేది దానికి అది రకరకాలుగా మన దగ్గరికి వస్తుంది. కాబట్టి ములుగు పురాతనం నుంచి మనకు లైబ్రరీ ఉన్నప్పటికి కూడా మరి చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్లో ఉండేది. రావడానికి కూడా ఇక్కడ ఒక లైబ్రరీ ఉందని చాలామందికి తెలిసేది కాదు. మరి దాన్ని మనము ఆధునీకరించుకోవాలి. ఫస్ట్ విద్యాలయాలు ఇలా లైబ్రరీలు మనము అభి అభివృద్ధి చేసుకోవాలని కోరికతోటి మరి గ్రంథాలయ చైర్పర్సన్గా స్థానికంగా మీ ములుగు ప్రాంతవ్యులకే ఇవ్వడంతో, ములుగు మండలం మరి ఇక్కడి నుంచే ఇవ్వడంతో కొద్దిగా స్పెషల్ ఫోకస్ పెట్టడం, కలెక్టర్ గారు కూడా అడిగిన ఫండు వెంటనే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇంకా దీన్ని ఆధునీకరిద్దాం, సిసి రోడ్ చేయాలి, మంచిగా లైబ్రరీ కంటే రూములనే కూర్చోకుండా బయట కూడా ల్యాండ్లో కూడా కూర్చునే విధంగా పచ్చదనాన్ని పెంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కోసం కూడా మరొక పది లక్షల ఐదు లక్షల ఎంత ఖర్చు అయినా అది ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా రోడ్లు కూడా టౌన్లో పెద్ద ఎత్తున మరి వేయాలనేటువంటి అంచనాలతోటి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. టౌన్లో కూడా రోడ్లన్నీ కూడా వైండింగ్ వెడల్పు చేసుకోవడం, హైట్ చేయడము, అదే కాకుండా కూరగాయల మార్కెట్ను కూడా కోటిన్నర తోటి కూరగాయల మార్కెట్ కూడా టెండర్ దశలో ఉంది. మంచినీళ్ళ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా చేసుకొని ములుగు పట్టణం యొక్క స్థాయిని అంటే మరి అభివృద్ధిలో ఉన్నత స్థానంలోకి తీసుకురావాల్సిన అవసరం మనందరి మీద ఉంది. అదే కాకుండా ఇక్కడ తమ్ముడు భోజనం అడిగిండు, కాకపోతే రొటీన్గా అంటే అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందేమో, ఎంతమంది వస్తారో రారో. కానీ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదైతే నోటిఫికేషన్ పడుతుందో అప్పటి నుంచి పెడితే కొద్దిగా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కాబట్టి వారందరికి కూడా పెట్టడానికి మేము కూడా తప్పకుండా ఆలోచన చేసి వారి కడుపు నింపుతాం. ఇక్కడ చదువుకొని ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు కూడా కొంత మరి పే టు బ్యాక్ అనే విధంగా మనం కొంత ఈ లైబ్రరీలో ఒక చెట్టుకా, ఒక మొక్కకా, ఒక పుస్తకానికా ఏదో ఒకటి మన గుర్తుగా ఈ లైబ్రరీకి తిరిగి ఇవ్వాలి. నిజంగా ఇక్కడ ఎవరెవరైతే ఉద్యోగాలు, చాలా మందికి ఉద్యోగాలు కూడా వచ్చినాయి మన గవర్నమెంట్ వచ్చినాక ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా. సో అలాంటి వాళ్ళు కూడా కొంత ఒక పుస్తకాలన్నా కూడా వాళ్ళ రూపంలో వాళ్ళ జ్ఞాపకాలను ఇక్కడ పెడితే నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో ములుగును అన్ని రంగాలలో ఇప్పటికీ ఒక IT కంపెనీ వచ్చింది. ఇంకా రెండు కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి బిల్డింగ్ తక్షణమే ఇద్దామంటే ఆ స్థాయిలో మన దగ్గర బిల్డింగ్స్ లేవు. కాబట్టి కలెక్టర్ గారు ఒక నాలుగు కోట్లతోటి IT కోసమే ఒక స్పెషల్గా బిల్డింగ్ కూడా ఎస్టిమేషన్ వేయించి ఇవ్వడం జరిగింది. అది కూడా మా పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇచ్చి మరొక రెండు IT కంపెనీలు తీసుకొచ్చి IT వాళ్ళకి ఇక్కడ మరి టాస్క్ ద్వారా మనం మన ములుగు మా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరనే ట్రైనింగ్ ఇస్తున్నాం గత ఆరు నెలలుగా. అందులో ట్రైన్ అయ్యేటువంటి వాళ్లకు ఎనభై మందిలో డెబ్బై తొమ్మిది మంది దాదాపుగా ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు ఒక మూడు కంపెనీలు కూడా తీసుకొచ్చి, మూడు IT కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కూడా క్రియేట్ చేయాలని ఆలోచనతో ఉన్నాం. మరి మంచి టూరిజం ప్లేస్, దాన్ని మనం గట్టమ్మ కాడ ఇందాక రియాజ్ అని అన్నట్టుగా ఖచ్చితంగా గట్టమ్మ కాడ ఎంటర్ అయితే ఇటు లోపలికి పోతుంటే ఏమేమి ఉంటాయో అక్కడనే తెలిపేటువంటి మరి బొమ్మలు కానీ లేదా మరి పెయింటింగ్స్ కానీ స్టోరీస్ కానీ తప్పకుండా రాయించి పెడతాం. ఇప్పుడు గట్టమ్మ కాడ కూడా ఒక మంచి బ్యూటిఫికేషన్ ఆల్రెడీ రామప్ప పోయే దగ్గర జంగాలపల్లిలో చేస్తా ఉన్నాం. అది ములుగులో కూడా ఉన్నాయి, రామ మన గట్టమ్మ కాడ కూడా చేస్తాం, పసరాలో చేస్తాం, జంక్షన్లన్నీ కూడా డెవలప్ చేస్తా ఉన్నాం. ములుగు వచ్చినామంటే అడవుల్లోకి పోతుంటే ఎలాంటి వాతావరణం ఉంటుంది, ఇప్పుడు రామప్ప పోతుంటే అక్కడ ఏ ఏమేమి ఉంటాయి అనేది ఆ సిమ్ ఆ జంక్షన్ కాడ చూస్తేనే అర్థమవుతుంది. పసరకాడ నుంచి మేడారం వైపు పోతుంటే తల్లి రూపం ఏంటిది, కుంకుమ భరణిలోంచి మరి చెయ్యెత్తి కత్తి పట్టుకొని ఆనాడు యుద్ధం చేసిన ప్రతిరూపం పెడతా ఉన్నాం. తాడువాయి దగ్గరికి పోతే ట్రైబల్స్ డ్యాన్సులు పెడతా ఉన్నాం. ఇట్లా ఇక్కడికి వస్తే మంచి జంగల్ పెట్టడము, మంచి నీటి వాటర్ ఫౌంటైన్ లాగా ములుగులో ఆ ములుగు ములుగును ప్రేమిస్తున్నాం అనేటువంటి సింబల్స్ ఇలాంటివన్నీ కూడా ఆల్రెడీ వర్కులు స్టార్ట్ అవుతుంది. కొంత టైం పడుతుంది కానీ ఖచ్చితంగా ములుగును ఉన్నత ఉన్నతీకరిస్తాం, అభివృద్ధి చేస్తాం. మార్కెట్ కూడా, మార్కెట్ ఇక్కడ ఉంటే బాగుంటుందా, ఊరుకు దూరంగా ఉంటే బాగుంటుందని కొద్దిగా సందిగ్ధంగా ఉంది. కాబట్టి ఎందుకంటే మార్కెట్ అనేది చాలా విశాలంగా ఉండాలి. మరి నాన్ వెజ్ వెజ్ మార్కెట్ అనేది కూడా ఉంటుంది. కొంత పెద్దగా కూడా చేసుకోవడం ఇది చాలా అవసరం. ఆల్రెడీ బస్ స్టాండ్ కూడా మంచి షేప్లో తయారవుతుంది. ఇట్లా మనం అన్నీ కూడా చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలు కూడా అభివృద్ధిలో భాగం పంచుకోవాలి. అప్పుడప్పుడు ఇలాంటి మంచి కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ శ్రమదానం ద్వారా కానీ ఒక పుస్తకము, ఒక ఏదో ఒక టేబుల్ అలాంటిది కూడా ఏర్పాటు చేయడంలో సహకరిస్తే చాలా.